హలో ఫ్రెండ్స్, ట్వంటీ ఫస్ట్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అను ఆర్యని ఇద్దరిని మళ్ళీ పుట్టారు అని తెలుసుకున్న యాదగిరి ఇక వాళ్ళ భార్య ఇలా అంటూ ఉంటుంది, ఈరోజు అన్న వదినల పెళ్లి రోజండి అని అంటూ చెప్తూ ఉంటే యాదగిరి ఈ విషయం గురించి నేను వెంటనే జెండే సార్తో మాట్లాడాలి. ఆ సీతారాములకి హనుమంతుడు ఎలాగో ఆర్య సార్కి జెండే అలాగా ఆ జెండే సార్కి మళ్ళీ ఆర్య సార్ అను మేడం మళ్ళీ పుట్టారు అన్న విషయం చెప్పాలి, వెంటనే ఈరోజు నేను చెప్పేస్తాను అని యాదగిరి ఆనందంగా చెప్తూ అక్కడికి వచ్చేస్తాడు. గుడి దగ్గరికి అను ఆర్య వస్తూ ఉంటే యాదగిరి కూడా అక్కడికి వచ్చేస్తాడు. ఇక అప్పుడే జెండే కూడా పెళ్లి రోజు కాబట్టి అందరికీ పెళ్ళిళ్ళు చేయటానికి అను ఆర్య పేరు మీద ఎన్నో పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటాడు జెండే. ఇక ఆ రకంగా జెండే పెళ్ళిళ్ళు చేయటానికి అదే గుడికి వస్తే ఆర్య అను కూడా అదే గుడికి వస్తారు. ఇక ఆ రకంగా అక్కడికి వచ్చిన తర్వాత అందరికీ పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటే అను ఆర్య అలా మెట్లెక్కి వస్తూ ఉంటే వాళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకొని ఇలా అక్షంతలు వేసుకుంటూ ఉంటే ఆ అక్షంతలు అను ఆర్య మీద పడతాయి. అప్పుడు వాళ్ళిద్దరూ అలా చూస్తూ అలా పైకి వస్తారు. అప్పుడే యాదగిరి జెండేతో మొత్తం విషయం చెప్తాడు. ఇలా అను ఆర్యని చూశానని చెప్పి అదంతా విని షాక్ అయిపోతాడు జెండే. ఇక ఆ తర్వాత కొద్దిసేపటికి గుళ్ళో అను ఆర్య ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే యాదగిరి అక్కడే ఉంటాడు. యాదగిరి ఉన్న చోటే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండటం చూసి జెండే వాళ్ళిద్దరిని చూసి షాక్ అయిపోతాడు. అలాగే చూస్తూ ఉంటాడు వాళ్ళిద్దరి వైపు. ఆర్యకి ఆర్య జెండేకి ఆర్య అను మళ్ళీ పుట్టారు అని తెలిసిపోతుంది. మరి వాళ్ళిద్దరిని ఎలా పరిచయం చేసుకుంటాడు, వాళ్ళని ఎలా ఫాలో అవుతాడు, ఇంట్లో వాళ్ళందరికీ పరిచయం చేస్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.